కొంతమంది మనుషులు ఒకరి దగ్గర ఒక రకంగా, ఇంకొకరి దగ్గర అదే విషయం ఇంకొక రకంగా చెప్పి డబుల్ టంగ్డ్‌గా బిహేవ్ చేస్తే వాళ్ళని మనం ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నారు అని అసహించుకుంటాం కదా! అలాంటి మనం మరి ప్రకృతి రంగులు మారిస్తే ఎంత అందంగా, అద్భుతంగా, ఆకర్షణీయంగా ఉంటుందో ఈరోజు మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి మీరు గాని నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Now let's get into the autumn video. ఈ రోజు పొద్దున్నే పిల్లకాయల్ని స్కూల్‌కి పంపించేసి నేను కాసేపు ప్రశాంతంగా వాకింగ్ చేసుకుందామని ఈ స్ట్రీట్‌లోకొచ్చేసాను. అప్పుడే అనిపించింది స్ట్రీట్ చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. ఈ వీడియో గనక ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ 1 ఇయర్ వరకు క్యాప్చర్ చేయలేం కదా అని చెప్పి అందుకే చకచకా కెమెరా తీసుకుని కొన్ని క్లిప్స్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ అద్భుతమైన ఆకురాలు అందాలని మీతో కూడా పంచుకోవాలని. మేముండేది బెల్జియంలో కదా! బెల్జియంలో అక్టోబర్ మంత్ స్టార్ట్ అయిందంటే చాలు Autumn సీజన్ స్టార్ట్ అయినట్టే. ఇక అప్పటి వరకు పచ్చగా అందంగా ఉన్న చెట్లన్నీ Autumn సీజన్ స్టార్ట్ అవ్వగానే ఇలా రకరకాల రంగులుగా మారిపోతాయి. ఎల్లో, రెడ్, బ్రౌన్, ఆరెంజ్, అంతేకాదు కొన్ని చోట్ల బ్లూ కలర్ లీవ్స్ కూడా చూడొచ్చు మనం. ఈ రోజు ఇప్పుడు నేను షూట్ చేసేది ఫుల్ ఆరెంజ్ కలర్ స్ట్రీట్ అని చెప్పొచ్చు. చూసారా, మొత్తం చెట్లకున్న ఆకులన్నీ ఆరెంజ్ కలర్లో అయిపోయాయి. ఇక్కడ నేను నడుస్తుంటే నాకు ఒక వింత పూల మొక్క అయితే కనిపించింది. ఇలాంటి పువ్వులు చూడటం అయితే నేను ఇదే మొదటిసారి. మీకు గాని వీటి పేరు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు గాని నా వీడియోస్‌ని ముందు నుంచి ఫాలో అవుతుంటే నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో చేసి పెట్టాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లో ఒక క్రైమ్ జరిగింది. ఒక హస్బెండ్ వాళ్ళ వైఫ్‌ని, ఇద్దరు పిల్లల్ని దారుణంగా షూట్ చేసి చంపేశాడు. పోలీసులు ఆ ఇంటిని ఇంకా సీజ్ చేసే ఉంచారు. ఈ స్ట్రీట్‌లోకొచ్చి ఆ ఇంటిని చూస్తే చాలు నా మూడంతా అప్సెట్ అయిపోద్ది అసలు. మనుషులంత కిరాతకంగా ఎలా ఉంటారో అసలు. సొంత పిల్లల్ని, భార్యని చేతులారా చంపుకుని జైల్లో కూర్చున్నాడు. ఇక మన వీడియో విషయానికొస్తే ఈ స్ట్రీట్ అంతా చెర్రీ బ్లాసమ్ ట్రీసే ఉంటాయి. అదేనండి స్ప్రింగ్ టైంలో మొత్తం పింక్ స్ట్రీట్ అని చూపించాను కదా, ఆ స్ట్రీట్ అన్నమాట.
మాట.
పింక్ స్ట్రీట్ కాస్త Autumn సీజన్ రాగానే ఆరెంజ్ స్ట్రీట్‌గా మారిపోయిందన్నమాట. ఇక ఇప్పుడు కనిపించేది ఒక కాలేజు. ఈ కాలేజు మా ఏరియాలో ఉండడం వల్ల ఈ ఏరియా కాస్టే పెరిగిపోయింది. ఇక ఈ ఏరియాలో ఇల్లు దొరకడం అయితే చాలా కష్టం. ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి మా పాప చదివే స్కూల్లో ఒక పాప వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఇల్లు కోసం వెతుక్కుంటున్నారు, స్కూల్‌కి దగ్గరగా ఉంటుందని. బట్ ఈ కాలేజ్ పుణ్యమాని ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లే దొరకలేదు. ఇక్కడ వీళ్ళు సీజన్‌తో సంబంధం లేకుండా ఎంత చలిగా ఉన్నా సరే ఖచ్చితంగా రన్నింగ్, జాగింగ్ అయితే రోజూ చేస్తారు. వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీకి, ఫిట్నెస్‌కి అంత ప్రిఫరెన్స్ ఇస్తారు. ఖాళీగా ఉంటే మన చేతులు ఎక్కడ ఊరుకుంటాయి? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నాకు ఈ చెట్టు కనిపించింది. చాలా అందంగా ఉంది కదా, కాసేపు ఆకులతో ఆడుకుందామని అలా ట్రై చేశానంతే. ఇక స్ట్రైట్‌గా బయటకొచ్చేస్తే ఇదంతా మెయిన్ రోడే. What a beauty కదా! కాసేపు రిలాక్సింగ్ మ్యూజిక్‌తో ఈ Beauty నంతా ఆస్వాదించండి.
ఇక ఇదంతా ఒక పెద్ద అడవి. ఈ అడవిలోకి ఎక్కువగా సైక్లింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు, రన్నింగ్ చేసేవాళ్ళు, అలాగే కుక్కల్ని పెట్ లవర్స్ ఉంటారు కదా! ఇక్కడ ప్రతి ఇంటికి ఒక కుక్క ఖచ్చితంగా పెంచుకుంటారు. ఒకటి కాదు, ఒక్కొక్కళ్ళు 2, 3 కుక్కల్ని కూడా పెంచుకుంటారు. సో, ఆ కుక్కల్ని ఈ పార్క్‌లోకి అంటే ఈ అడవిలోకి వాకింగ్‌కని తీసుకొస్తారన్నమాట. నేనేదో నా పాటికి అడవిలో నడుద్దామని అలా వెళ్తే ఇక్కడ 2 కుక్కలు చాలా గట్టిగా పోట్లాడేసుకున్నాయి. అవలా కొట్టుకుంటూ, కొట్టుకుంటూ ఎక్కడ నా మీదకొచ్చి నన్ను పీకుతాయో అని నాకు చాలా భయమేసింది. ఇక వెనక్కి తిరిగి పరుగో పరుగు. హైదరాబాద్‌లో ఒక్క చెట్టు కూడా మిగల్చకుండా ఉన్న చెట్టులన్నిటిని కొట్టేసి ఎక్కడికక్కడ అంతస్తుల్ని లేపేస్తున్నారు కదా!
ఆ!
అదే ఇక్కడ చూడండి, ఇంత సిటీ సెంటర్‌లో ఇంత కాస్ట్‌లీ ఏరియాలో ఓన్లీ ఈ అడవి కోసం ఒక 20 ఎకర్స్ పైన ల్యాండ్‌ని ఇలా వదిలేశారంటే ఈ గవర్నమెంట్‌కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మన ఇండియాలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెగ్గింగ్ ఎలా చేసుకుంటారో ఇక్కడ కూడా అలాగే. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఇక్కడ ఈయన చూసారా, ట్రాఫిక్ సిగ్నల్ పడగానే వెంటనే రింగ్స్‌తో మ్యాజిక్ చేయటం మొదలుపెట్టాడు. మరి ఈ Autumn అందాల వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకుని వెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.